కి స్వాగతం, సుస్వాగతం. మరి మన
The ever glamorous beautiful ముగ్గురు హీరోయిన్లకి గట్టిగా ఒకసారి చప్పట్లతో స్వాగతం పలుకుదాము.
oh what a frame, what a beauty.
నాకు తెలిసి అపురూపమైనటువంటి కలయిక, చాలా ఏళ్ల తర్వాత ఇలా ముగ్గురు ఒక ఫ్రేమ్ లో మనకి కనిపించారు. Thanks to Telangana government. మరి ఫస్ట్ అవార్డ్
మరి మొట్టమొదటి అవార్డులోకి వెళ్ళిపోదాం. ఉత్తమ కొరియోగ్రఫర్ శ్రీ గణేష్ ఆచార్య గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. దేవరా సినిమాకి గాను అందుకుంటున్నారు శ్రీ గణేష్ ఆచార్య గారు. ప్లీజ్ welcome Shri Ganesh ఆచార్య గారు.
దేవరా సినిమాలోని ఆయుధ పూజ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ ఆయుధ పూజ సాంగ్ ని కొరియోగ్రాఫ్ చేసినటువంటి కొరియోగ్రాఫర్ మాస్టర్ గణేష్ ఆచార్య గారికి శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము. వారు ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ తో పాటు ప్రశంసా పత్రాన్ని అలాగే సిల్వర్ మొమెంటోని అందుకుంటున్నారు.
Congratulations Ganesh sir. మరి మన నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ action choreographer Shri K Chandrasekhar Rathod గారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గ్యాంగ్స్టర్ సినిమాకి గాను శ్రీ కె చంద్రశేఖర్ రాథోడ్ గారికి బెస్ట్ యాక్షన్ కొరియోగ్రఫర్ అనే ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది.
యాక్షన్ కొరియోగ్రఫీ చేయడం అనేది మామూలు విషయం కాదు, బోలెడంత రిస్క్తో కూడినటువంటి పని. కానీ అలాంటి రిస్క్లకి కూడా తెగించి మరి యాక్షన్ కొరియోగ్రాఫర్ని చేసేటువంటి వారికి శుభాకాంక్షలు. అండ్ అలాగే ఈ సినిమాలో ఆయనే హీరో కూడా.
మరి ఈ రోజు సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు శ్రీ కె చంద్రశేఖర్ రాథోడ్ గారు. కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ చంద్రశేఖర్ గారు. ఉత్తమ కమీడియన్, ఈ ఉత్తమ కమీడియన్ అనేటువంటి అవార్డు ఇద్దరు అందుకుంటూ ఉన్నారు. ఒకరు సత్య గారు అయితే ఇంకొకరు వెన్నెల కిషోర్ గారు. ఇద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మత్తు వదలరా సినిమాకి గాను, మత్తు వదలరా టూ సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారు.
Please put your hands together for Shri Satya garu and Shri Vennela Kishore garu.
congratulations Satya garu. Satya garu sir, ఆయనే సత్య గారు, ఆయన్ని పంపించండి, దయచేసి పంపించండి. లేదు లేదు, సత్య గారు సినిమాలో మాత్రమే కాదు, నేను బయట కూడా కొంచెం కామెడీ చేస్తానని ఇలా వచ్చారు. హలో నమస్కారం
Congratulations to our dearest comedians Vennela Kishore garu and Shri Satya garu. మరి
వెన్నెల కిషోర్ గారు, సత్య గారు, ఎవరైనా ఒకళ్ళకి అవార్డు వచ్చుంటే ఒకళ్ళు ఐదు లక్షలు తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు మీరిద్దరూ చెరో రెండున్నర లక్షలు పంచుకుంటున్నారు. మీకో రెండున్నర, మీకొక రెండున్నర. కంగ్రాచులేషన్స్.
అంతేకాకుండా సిల్వర్ మొమెంటోని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ కంగ్రాచులేషన్స్ సత్య గారు.
రెండు మొమెంటోలు ఉన్నాయండి, ఇద్దరూ కలిసి ఒక మొమెంటోని పట్టుకోనక్కర్లేదు.
ఓకే, మరి మన next category best female playback singer, ఉత్తమ female playback singer Miss Shreya Ghoshal గారు. పుష్ప టూ సినిమాలో సూసేకి అగ్గిరవ్వ మాదిరి అనే పాటకి గాను ఉత్తమ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్గా మిస్ శ్రేయా ఘోషల్ గారు ఈ రోజు సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకోబోతున్నారు.
శ్రేయా ఘోషాల్ గారు రాలేదు కాబట్టి నన్ను ఏమైనా పాడమంటావా శ్రీముఖి?
అమ్మో,
వద్దులే, నెక్స్ట్ అవార్డుకి వెళ్ళిపోదాము. జయసు గారు, జయప్రద గారు, సుహాసిని గారు నెక్స్ట్ అవార్డుని ప్రజెంట్ చేయబోతూ ఉన్నారు. అండ్ it is ఉత్తమ మేల్ ప్లేబ్యాక్ సింగర్ సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. ఊరు పేరు భైరవ కోన సినిమాకి గాను నిజమే నేను చెబుతున్నా జానే జానా అనే పాట పాడినందుకు గాను సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. Congratulation Sid.
Let's welcome Shri Sid Sriram garu on stage please. So ఈ
Sid గారు, may we please request you to just hum one line? Yes yes yes.
So honored to get this award. This is a couple lines of Nijame Ne Chebutunna. నిజమే నే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. నిజమే నే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా. వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దోచేసిలా, చల్లకే వద చల్లకే నా చుట్టూ రంగులు నీలా. తానానే నానానే రా రా రే రా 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 రే రే. Thank you.
oh wow, congratulations
ఇలా పాడితే ఎవరు వెళ్తారు చెప్పండి? ఎవరు వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. సో సిల్వర్ మొమెంటోతో పాటు ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ప్రైజ్ ని, ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. Hearty congratulations.
congratulations. మరి మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ భీమ్స్ సిసిరోలియో గారు రజాకర్ సినిమాకి గాను గెలుచుకున్నారు. Please put your hands together for Shri Bheems Ceciroleo గారు.
రజాకార్ లాంటి పీరియడ్ సినిమాకి అద్భుతమైనటువంటి పాటల్ని, బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అందించినటువంటి మా భీమ్స్ గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. కేవలం హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ని అందించేటువంటి సినిమాలు మాత్రమే కాకుండా చరిత్రని చెప్పేటువంటి సినిమాలకి కూడా బ్యూటిఫుల్ మ్యూజిక్ని అందించినటువంటి భీమ్స్ గారు మీకు శుభాకాంక్షల్ని తెలియచెప్తున్నాము.
మరి ఈ రోజు సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు.
భీమ్స్ గారు వాళ్ళ అమ్మగారితో పాటు వచ్చినట్టున్నారు ఇవాళ.
ఆహా,
నాకు తెలిసి ఈరోజు నిజంగానే పండగ రోజు. ఏ తల్లికైనా ఇంతకన్నా వేరే ఆనందం ఏముంటుంది చెప్పండి.
Bheems గారు, కంగ్రాచులేషన్స్.
Congratulations sir. మరి మన నెక్స్ట్ అవార్డ్
ఉత్తమ supporting actress and Saranya Pradeep గారిని వచ్చి ఈ అవార్డుని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాకి గాను ఉత్తమ సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఈ అవార్డుని అందుకుంటున్నారు.
so please welcome Miss Saranya Pradeep garu on stage please. Ambajipeta marriage band సినిమాకి గాను ఉత్తమ సపోర్టింగ్ యాక్ట్రెస్ గా శ్రీ మిస్ శరణ్య ప్రదీప్ గారు ఈరోజు బ్రాంజ్ మొమెంటోతో పాటు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ శరణ్య గారు.
Congratulations Saranya Pradeep, congratulations.
Yes, మరి మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ supporting actor Shri S J Surya గారు, సరిపోదా శనివారం సినిమాకి గాను. Please put your hands together free for Shri S J Surya గారు.
సూర్య గారు సరిపోదా శనివారం సినిమాలో వైవిధ్యమైనటువంటి నటనతో భయపెట్టారు, బీభత్సాన్ని సృష్టించారు. సూర్య గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. కంగ్రాచులేషన్ సూర్య గారు.
మరి ఈ రోజు ఉత్తమ సపోర్టింగ్ యాక్టర్ గా బ్రాంజ్ మొమెంటోతో పాటు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు సూర్య గారు. Congratulations sir.
తదుపరి award Telangana Gaddar film awards లో ఉత్తమ చిల్డ్రన్స్ ఫిల్మ్ ముప్పై ఐదు చిన్న కథ కాదు ఈ సినిమాకి గాను అవార్డ్. మరి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము నిర్మాతని అలాగే దర్శకుల్ని. ప్రొడ్యూసర్ Shri K Vishwadev Rachakonda గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
Producer
ప్రొడ్యూసర్ సిద్ధార్థ రాళ్లపల్లి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అండ్ అలాగే డైరెక్టర్ శ్రీ ఏమని నందా గారిని కూడా రావాల్సిందిగా స్టేజ్ మీద కోరుకున్నాము.
నందకిషోర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముప్పై ఐదు చిన్న కథ కాదు అనేటువంటి సినిమాని సినిమాకి దర్శకత్వం వహించినటువంటి డైరెక్టర్ నందకిషోర్ గారు.
బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం గాను ఎంపిక కాబడింది. వీళ్ళకి సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా డైరెక్టర్ గారికి ఒక బ్రాంజ్ మొమెంటోతో పాటు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందజేస్తున్నారు. కంగ్రాచులేషన్స్ బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం ముప్పై ఐదు చిన్న కథ కాదు.
ముప్పై ఐదు చిన్న కథ కాదు అనేటువంటి చిత్రం ద్వారా సున్నితమైనటువంటి చదువుకి సంబంధించిన విషయాన్ని ఎంతో అద్భుతంగా మన ముందుకు చూపించినటువంటి ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. ముప్పై ఐదు చిన్న కథ కాదులో చదివినటువంటి వాళ్ళందరూ ఆ సైడ్లో కూర్చున్నట్టున్నారు శ్రీముఖి, వాళ్ళందరూ గట్టిగా అరుస్తున్నారు. Okay, next award best wholesome entertainment film, ఉత్తమ డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఆయ్ మేం ఫ్రెండ్స్ అండి ఈ చిత్రానికి గాను అందుకుంటున్నారు. సో కంగ్రాచులేషన్స్ చెప్తూ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రొడ్యూసర్ శ్రీ ప్రొడ్యూసర్ బన్నీవాసు గారి తరపు నుంచి మనకి మా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారిని వచ్చి ఈ అవార్డుని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అరవింద్ గారు to please receive this award.
ఆయనతో పాటు సినీ డైరెక్టర్ అయిన శ్రీ కె అంజిబాబు గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Let's welcome.
Geetha Arts మనకు అందించినటువంటి చిత్రం ఇది. మరి ఆ సినిమా హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అవార్డుని అందుకుంటుంది. కంగ్రాచులేషన్స్ చెప్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ప్రొడ్యూసర్ గారికి సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రం, అండ్ అంతేకాకుండా డైరెక్టర్ గారికి ఒక బ్రాంజ్ మెమెంటోతో పాటు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది ఫర్ the film I మేం ఫ్రెండ్స్ అండి.
Congratulations to I team.
Congratulations Allu Aravind garu, thank you so much.
The next award, feature film on national integration, communal harmony, social uplift, Committee Kurrollu. Committee Kurrollu cinema ఈ అవార్డుని అందుకుంటుంది. మరి కమిటీ కుర్రాళ్ళు టీమ్ ని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ప్రొడ్యూసర్ మిస్ నిహారిక కొనిదెల గారిని అండ్ ఫణి నరసింహం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము for the film Committee Kurrollu.
Producer silver memento అలాగే ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. డైరెక్టర్ బ్రాంజ్ మరియు మూడు లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. Congratulations
Congratulations Niharika garu.
Yaduvamshi, congratulations.
Phanibuddha Narasimham Adapaka గారు, congratulations.
Congratulations to the whole team of Committee Kurrollu.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కమిటీ కుర్రాళ్ళు సినిమాతో పదకొండు మందిని పరిచయం చేసినటువంటి ఘనత ఈ నిర్మాత దర్శకులకి దక్కుతుంది. వారికి శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము. కమిటీ కుర్రాళ్ళు వెనకాల కూర్చొని ఉన్నారా? చాలా మంది కమిటీ కుర్రాళ్ళు ఉన్నట్టున్నారు వెనకాల. సో శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. Congrats.
Congratulations once again. మరి ఎస్ జయసుధ గారికి, జయప్రద గారికి అండ్ అలాగే సుహాసిని గారికి thank you so much ma'am.
Thank you so much. Thank you.
Thank you.
దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Requesting all three of you all to please be seated.